మహాపరిశుద్ధుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సుప్రదమైన నామంలో ట్రూగాడ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంతగానో ప్రోత్సహించినటువంటి నా తోటి జతపని వారైనటువంటి దేవుని సేవకులకు, ఆత్మీయ సహోదరి సహోదరులందరూ కూడా నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే Ch kishore అనే యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేకుల చేత కూడా సబ్స్క్రైబ్ చేయించాలని కూడా కోరుకుంటున్నాను. ఇందులో సత్యాన్ని తెలిసే అనేకమైన వీడియోలు, ఇందులో సత్యాన్ని తెలియజేసే అనేకమైన వీడియోలు వస్తాయి కనుక ప్రతి ఒక్కరు కూడా చూసి సత్యాన్ని తెలుసుకోండి. ఎవరినో విమర్శించాలని కానీ ఎవరినో దూషించాలనే ఉద్దేశంతో ఈ వీడియోలు చేయట్లేదు. కానీ బైబిల్లో వివక్ష ఉంది, బైబిల్లో తప్పులు ఉన్నాయి అని ఎవరైతే ప్రచారం చేస్తున్నారో వారి కొరకు మాత్రమే మేము ఈ వీడియోలు చేస్తున్నాము. ఏ గ్రంథంలో ఏ ధర్మంలో వివక్ష ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు స్క్రీన్ మీద పెడుతున్నా చూడండి. మనుస్మృతి తాత్పర్య రచన శ్రీ భాగవతుల సుబ్రహ్మణ్యం గారు. మనుస్మృతి తాత్పర్య రచయిత శ్రీ భాగవతుల సుబ్రహ్మణ్యం గారు. 8వ అధ్యాయం. మరి భాగవతుల సుబ్రహ్మణ్యం గారు వారు శ్లోకాలకు నెంబర్లు ఇవ్వలేదు. మీకు శ్లోకాలకు నెంబర్ కావాలంటే తప్పకుండా మరో గ్రంథంలో మీకు ఆ విషయాలు కూడా చూపిస్తాను. అయితే ఇక్కడ ఎందులో వివక్ష ఉంది, సనాతన ధర్మంలోనా బైబిల్లో అనేది మనం తెలుసుకుందాం. శూద్రుడు ద్విజులను దారుణమైన పేర్లతో పిలిచినా తిట్టినా వాని నాలుక తెగ్గొయ్యాలి. అతడు బ్రహ్మదేవుని పాదజన్ముడు. ద్విజుడు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు సంబంధించినటువంటి వాళ్ళంట బ్రాహ్మణులను దారుణమైనటువంటి పేర్లతో పిలిస్తే వాళ్ళ నాలుకని తెగ్గొయ్యాలన్నమాట. ఎంత దారుణం అండి ఇది. ఆ శూద్రులు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు సంబంధించినటువంటి వారందరూ కూడా బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు కాకుండా మిగతా కులాల వాళ్ళందరూ కూడా శూద్రులే. మరి ముఖ్యంగా ఆ శూద్రుల్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఎవరయ్యా శూద్రులు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు. వారంట బ్రహ్మదేవుని పాదజన్ముడు అంటే బ్రహ్మదేవుడి యొక్క పాదాల నుంచి పుట్టినోళ్ళు. అలాంటి బ్రహ్మదేవుడి యొక్క పాదాల నుంచి పుట్టిన వాళ్ళు బ్రాహ్మణులు పేరు పెట్టి ఎలా పిలుస్తారు? అందుకనే బ్రాహ్మణులు ఎవరన్నా పేరు పెట్టి పిలిస్తే వారిని ఒకళ్ళు తిట్టినా కానీ వారి నాలుక తెగ్గొయ్యాలన్నమాట. ఇది వివక్ష అంటే. విఘ్నులైనటువంటి హైందవ మిత్రులారా, హైందవ సహోదరి సహోదరులారా, పేరు పెట్టి పిలవటం కూడా తప్పేనండి.
పేరు పెట్టి పిలిచినందుకు ఎంత భయంకరమైనటువంటి దారుణమైన శిక్ష చూడండి. పేరు పెట్టి పిలవకూడదు అని చెప్పి రాస్తే బాగుండేదే, కానీ పేరు పెట్టి పిలిస్తే నాలుక కోయటం ఏంటండి? Radha manohar das గారు కానీ, శివశక్తి కరుణాకర్ సుగుణా గారు కానీ, అలాగే హిందూ జనశక్తి లలిత్ కుమార్ గారు కానీ, మన సనాతన ధర్మం ఎంత గొప్పదంటే శూద్రుడు ద్విజులను అంటే బ్రాహ్మణులు పేరు పెట్టి పిలిస్తే మన సనాతన ధర్మంలో నాలుక కొయ్యాలి అని ఉంది. ఇది మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం అని చెబితే ఏ ధర్మంలో వివక్ష ఉందో, ఏ ధర్మం గొప్పదనేది ప్రజలు సత్యాన్ని తెలుసుకుంటారు. కనుక విఘ్నులైనటువంటి హైందవ మిత్రులారా, హైందవ సహోదరి సహోదరులారా, ప్రతి ఒక్కరు కూడా మీరు సత్యాన్ని తెలుసుకొని సత్య మార్గంలో నడవాలని కోరుకుంటున్నాను. ఏ ధర్మంలో వివక్ష ఉందో మీకు స్పష్టంగా అర్థమవుతుంది కదా. నాలుకలు కోసే ధర్మం ఏదో మీకు స్పష్టంగా తెలిసింది కనుక సత్యాన్ని తెలుసుకొని సత్య మార్గంలో నడవాలని కోరుకుంటున్నాను. ప్రతి వీడియోలో ఒక్కొక్క షార్ట్ వీడియో చేస్తాను. సత్యాన్ని తెలుసుకొని మీరు కూడా వాస్తవాలను గ్రహించి సత్య మార్గంలో నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. God bless you.